ఒకరోజు కూడా పరిపాలన ఎలా జరుగుతుందని సచివాలయానికి వచ్చిన రోజు లేదు. లేకుంటే రైతులతో ప్రత్యక్షంగా కనీస బాధ్యత లేకుండా వ్యవహరించిన ముఖ్యమంత్రి ఎవరైనా ప్రపంచంలో ఎవరు ఉన్నారంటే కేసీఆర్ గారు. ఇప్పుడు చూడండి, అక్కడ గడీలు బద్దలు కొట్టినాక ప్రజలు తండోప తండోపాలు వస్తున్నారు, తమ బాధలు చెప్పుకుంటున్నారు. అలాంటి పరిపాలన మాది. మా యొక్క రేవంత్ అన్న గారు ముఖ్యమంత్రి గారు, మేము నాయకులం కాదు సేవకులని ఒక అల్టిమేటం ఇచ్చాడు. మమ్మల్ని కూడా అదేవిధంగా మీరు నాయకులుగా కాదు సేవకులాగా పనిచేయండి, ప్రతి మీ యొక్క కాన్స్టిట్యున్సీలో మీ యొక్క ప్రజలతో సత్సంబంధాలు పెంచుకోమని చెప్పాడు. ఈరోజు నిద్రలేసి వచ్చి స్టార్ట్ చేసిండు. ప్రభుత్వం పైన దుమ్ము పోయడం తప్ప ఇంకేం తెలియదు ఆయనకు. ఏంటంటే మళ్ళీ కొత్తగా ప్రజలను, తెలంగాణ ప్రజలను మోసం చేయాలి, నక్కజిత్తులతోనే వచ్చిండు మళ్ళీ. ఈ పాపం ఎవరిదండి? ఈరోజు రైతులు ఇబ్బంది పడుతున్నారంటే పాపం ఎవరిది? మీది కాదా? సూటిగా క్వశ్చన్ చేస్తున్నా, మీది కాదా? మీ పాపం వల్లనే కదా ఈరోజు రైతులు ఈ విధంగా ఇబ్బంది పడుతున్నారు. మీకు ఏటీఎం మిషన్ లాగా కాళేశ్వర ప్రాజెక్టును కట్టి మీకు ఏటీఎం ఏటీఎం మిషనే తప్ప, ఏటీఎం మిషన్ లాగా పనిచేసింది తప్ప అది రైతులకు ఎక్కడ కూడా పనిచేయలేదు. మీరు చట్టసభలకు వచ్చి మాట్లాడమంటే నల్గొండ పోతాడు, కాలు ఇరిగింది అంటాడు. ఆ కొంగగా కుంటి కొంగ ఒకటి ఉంటుంది, కొంగ జపం అంటారు దాన్ని. అక్కడ చెరువు కాడ నిలబడి వచ్చిన చేపలను ఒక్క కాలు మీద ఉండి ఈ విధంగా వచ్చిండు. ఇవాళ మళ్ళీ ప్రజల్లోకి వచ్చి మేము తరుముతాం, కొడతాం, కాంగ్రెస్ ప్రభుత్వాన్ని ఎండ ఎండగడతాం అంటున్నారు. కాంగ్రెస్ ప్రభుత్వం ప్రజల చేత ఎన్నుకోబడ్డ ప్రభుత్వం ఇది. తప్పనిసరిగా రైతు పక్షపాతంగా ఉంటారు. రైతులను కాపాడేదే కాంగ్రెస్ ప్రభుత్వం. మీ రైతు బంధు వల్ల ఎన్ని ఏదైతే సంక్షేమ పథకాలు ఉన్నాయో అన్నీ పోలేదా? రైతులకు ఎన్ని సంక్షేమ పథకాలు ఉండే గత ఆయాంలో కాంగ్రెస్ ప్రభుత్వంలో ఇచ్చిన సంక్షేమ పథకాలు మొత్తం తుంగల తొక్కి రైతు బంధు పేరుతోని కోట్ల రూపాయలు స్కామ్ చేసింది మీ ప్రభుత్వం కాదా? దాన్ని ఒక మా ముఖ్యమంత్రి గారిని ముఠామేస్త్రి అన్నావు, రైట్, ముఠామేస్త్రి. ఒక్కొక్కటి సరిదిద్దుకుంటూ వస్తున్నారు. మీరు చేసిన పాపాలను, మీరు చేసిన లోపాలను ఒక్కొక్కటి సరి చేసుకుంటా ఒక్కొక్క ఏ శాఖలు అయితే ఉన్నాయో ఆ శాఖలన్నీ ఒక గాడిలో తెస్తున్నారు. ఇప్పుడు ఒక్కసారి వచ్చి చూడండి, మీకు దమ్ము ధైర్యం ఉంటే వచ్చి చట్టసభలో వచ్చి మాట్లాడండి, వాటికి సమాధానాలు చెప్పేదానికి సిద్ధంగా ఉన్నాం.
అక్కడ చుట్టూ మన ఎక్కడైతే పోయినో నిన్న దయాకర్ రావు గారు ఎక్కడికైతే తీసుకుపోయిండో అక్కడ ఒక పథకం ప్రకారంగా తీసుకుపోయి ఆ రైతుకు ఒక ఐదు ఐదు లక్షల రూపాయలు ఇచ్చిండ్రు అనేది మాకు సమాచారం ఉన్నది. ఆ రైతుని ఆ యొక్క పర్టికులర్ ఆ యొక్క ఆ రైతు ఒక నాలుగైదు బోర్లు వేసుకున్నాడు పాపం. ఆ బోర్లు రాలేదు, సక్సెస్ కాలేదు. అక్కడ ఉన్న దేవరుప్పుల మండలంలో ఉన్న అన్నీ కూడా ఓన్లీ బోర్ల పైన పండు పండే పంటలు, తర్వాత వర్షాధారంగా పండే పంటలు తప్ప అక్కడ ఎక్కడ కూడా కాలువలు ఉన్న దాఖలు లేదు. గత ప్రభుత్వం చేసిన నైంటీ పర్సెంట్ వర్క్ను ఇంకొక టెన్ పర్సెంట్ ఉండి ఆయనతో ఆ కాలువ పూర్తి చేస్తే ఈరోజు ఆ రైతులకు ఆ ఇబ్బంది ఉండకపోతుండే. మీ అందరికీ తెలిసిందే, ఈ యొక్క దేవ ఏదైతే కాళేశ్వరం కట్టిండో ఆ కాళేశ్వరంతో ఆ పిల్లలట కుంగిపోయినాయి, చిన్నదే కదా, ఆ పలుగులు వచ్చినాయి చిన్నదే కదా అని కేటీఆర్ ద్వారా మాట్లాడతాడు. అయ్యా అవి పలిగిపోయినాయి మా రైతుల గుండెల గుండెలు, రైతు తెలంగాణ ప్రజల యొక్క గుండెలు కుంగిపోయినాయి, మా యొక్క ప్రజల యొక్క తెలంగాణ ప్రజల యొక్క ఆశలు ఆశయాలు కొన్ని కోట్ల రూపాయలు దానిపైన స్కామ్ చేస్తుంది. ఈరోజు అది మీరు డిసెంబర్ వరకు మీరే ఉంటారు ప్రభుత్వంలో, మరి ఎందుకు చేయలేదు? మీకు కాగ్ రిపోర్ట్ ఇచ్చింది, అందులో తప్పున్నది తప్పున్నది ఆ డ్యామ్ను సరిచేయండి. ఎనభై వేల పుస్తకాలు చదివి అది ఎందులో డిజైన్దో తెలియదు, ఆ డిజైన్ ఎక్కడ డిజైనో తెలియదు, ఇంజనీర్లకు కూడా దొరకని డిజైన్ కట్టిండు అక్కడ. కట్టి ఇప్పుడు ఈ యొక్క ప్రభుత్వం మీద దుమ్మెత్తిపోస్తున్నాడు. ఏంటంటే అప్పుడు వాళ్ళకి తెలుసు ప్రభుత్వం వస్తలేదు, ఎట్లాగో రాము మేము, ప్రజలు మమ్మల్ని చీకొట్టుకుని చీకరించిండ్రు అనే విషయం తెలిసి దాన్ని సరిచేయలేదు. ఎందుకంటే ఈ వచ్చే ప్రభుత్వం మీదనే ఈ యొక్క పాపం పోవాలి, రైతులు నాశనం కావాలనే చూసిండు తప్ప, అదే కానీ ఆయనకు ఆలోచన ఉంటే అదే రోజు కాపర్ డ్యామ్ కట్టి ఆ యొక్క నీళ్లను పైకి